హాయ్ అండి. ముందుగా అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. ఇక్కడైతే మా అద్వితాన్ని రెడీ చేస్తున్నాను. అద్విత అయితే నిద్రపోయిందండి. నిద్రపోయేటప్పుడు మాత్రమే కదా వీలయ్యేది చిన్నపిల్లలకి బొట్లు పెట్టాలంటే. అందుకోసమే మా అద్వితాన్ని అయితే నిద్రపించి ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నానండి గోపికమ్మలాగా. ఇంకా నిద్ర లేచేసింది చూడండి. ఇక్కడైతే రాత్రి చేసిన మినపవడలు ఉంటే అవైతే తింటుందండి. చాలా క్యూట్గా అనిపించింది అద్వితకైతే. ఫస్ట్ శ్రీకృష్ణ జన్మాష్టమి అండి ఇది. చాలా క్యూట్గా అయితే రెడీ అయింది. ఇంకా పైన ఓని అయితే వేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ అయితే తీసుకున్నాము. అద్విత అయితే నిలబడలేకపోతుందండి. అందుకే కొంచెం సపోర్ట్గా చేయి అయితే పట్టుకొని కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. మా చరణ్ అయితే అస్సలు రెడీ కాలేదండి ఈ సంవత్సరము. లాస్ట్ ఇయర్ అయితే మేము కృష్ణాష్టమి జరుపుకోలేదు, అద్విత పుట్టి ఉన్నింది అప్పుడు, అందుకని జరుపుకోలేదు. అంతకుముందు సంవత్సరం అయితే చాలా బాగా జరుపుకున్నాము. మా చరణ్ మాటల్లోనే వినండి ఎలా ఏడుస్తున్నాడో ఏమో అని చెప్పేసి.
చరణ్ చూడా,
పంచ చొక్కా లేకపోతే ప్యాంటు.
డ్రెస్ బాగుంది, ఉండించుకో.
ఏయ్, ఎర్రా.
వద్దులే వద్దులే వద్దులే.
వద్దులేరా, ఏం వద్దా ఇత్తాలా?
ఇప్పేచా ఒక్కసారి బొట్టు పెడితే
ఏంది పాట తీసుకొని.
విన్నారు కదండి అది విషయము. ఇంకా మేమైతే సిద్ధవటం దగ్గరున్న మూలపల్లి దగ్గరకైతే వెళ్ళాము. ఇక్కడ కృష్ణుడి గుడి అయితే ఉంటుంది, శ్రీకృష్ణ మందిరం, అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ వాటర్ అయితే చాలా ఎక్కువగా వచ్చాయండి. ఇంకా ఈ మధ్యకాలంలో వర్షాలు పడినాయి కాబట్టి వాటర్ చాలా ఎక్కువగా వచ్చాయి. ఇంకా వినాయక చవితి కూడా వస్తుంది కదా, వాటర్ అయితే బాగున్నాయి విగ్రహాలను నిమజ్జనం చేయడానికి కూడా. ఇంకా మేమైతే ఫైనల్గా మేము నలుగురం అయితే బండిలో వచ్చేసామండి శ్రీకృష్ణ మందిరానికి. ఇక్కడైతే వంటలు కూడా తయారవుతున్నాయి. మేము అన్నీ చూస్తూ ఇక్కడ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా మా అత్త, మా ఆడబిడ్డ, మా మామ అయితే బస్కి వచ్చేస్తున్నారండి వెనకల. మేము నలుగురం అయితే ఆటోకి వచ్చేసాము. ఇక్కడైతే పూజ అయితే జరుగుతుంది. జనాలు అయితే చాలామంది ఉన్నారు. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే ఒక్కరు కూడా జనాలు లేరండి. నెక్స్ట్ డే అంట శ్రీకృష్ణ జన్మాష్టమి. కానీ మేమైతే ముందు రోజు వెళ్ళటంతో ఏమీ జరగలేదు అక్కడ. ప్రశాంతంగా దండం అయితే పెట్టుకొని వచ్చేసామండి. ఇక్కడ చూసారు కదా, జనాలు అయితే చాలా మంది ఉన్నారు. మేము వెళ్ళేసరికి టైం అయితే 12 పైన అయితే అయిపోయింది. కానీ పూజ అంతా అయిపోయింటుంది అనుకున్నాము. అప్పటికైతే పూజ ఏం అయిపోలేదండి, ఇంకా పూజ జరుగుతూనే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు అయితే ఉన్నారు. చుట్టుపక్కల పల్లెల వాళ్ళందరూ అయితే వచ్చేసారు. ఇక్కడ వాటర్ చూసారు కదా, చిన్న బ్రిడ్జ్ అయితే మునిగిపోయిందండి. అంత ఫ్లోతో అయితే వెళ్తున్నాయి. బ్రిడ్జ్ మీద చూసారు కదా, జూమ్ చేసి అయితే తీసాము. చాలా బాగా అయితే ఉన్నాయండి వాటర్. ఇదంతా పల్లెనండి, మూలపల్లిలో అయితే ఉంటుంది ఈ కృష్ణ మందిరము. చాలా బాగా జరుపుతారు ఇక్కడైతే కృష్ణాష్టమికి. అంత చెట్లే ఉంటాయండి ఇక్కడ.
గుడి కూడా పైన అయితే ఉంటుంది. కొద్దిగానే ప్లేస్ ఉంటుంది. ఆ కొద్దిగా ప్లేస్లో అయితే జనాలందరూ ఇక్కడ కూర్చో ఉన్నారండి. ఇంకా జనాలు లోపలికి వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి మేమైతే బయట ఇక్కడైతే కూర్చో ఉన్నామండి. ఇంకా మా అద్వితానైతే కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ చక్కగా రెడీ చేసాం కదా, అందుకని తీసుకుందామని చెప్పేసి ఇక్కడ కూర్చో ఉన్నాము. ఇంకా మా అత్త వాళ్ళు అయితే రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. జనాలు తగ్గిన తర్వాత వెళ్ళొచ్చులే అని చెప్పేసి తొక్కులాట్లో కింద పడిపోతాము, ఇలా జరుగుతాయి కదా, అందుకోసమే మేమైతే లోపలికి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడైతే మేమందరం కూర్చో ఉన్నాం కదా, జనాలు అయితే చాలామంది వస్తున్నారండి. ఇక్కడైతే చాలా బాగా జరుగుతుంది కృష్ణాష్టమి అయితే. ఇంకా మా చరణ్ చూసారు కదా, ఆ డ్రెస్ ఇప్పేసి ఈ డ్రెస్ అయితే వేసుకున్నాడు. ఎంత చెప్పినా కూడా వినటం లేదు. నాకు పంచే కావాలి పంచే కావాలి అని చెప్పి చాలా సతాయిచ్చాడు. ఇంకా మా అత్త వాళ్ళు కూడా వచ్చేసారండి. వీళ్ళైతే బస్కి అయితే వచ్చారు, మేమైతే బండిలో వెళ్ళిపోయాము. వీళ్ళు వచ్చిన టైంకి కూడా ఇంకా పూజ అయితే జరుగుతూనే ఉందండి. ఇంకా వంటలు కూడా తయారైతే చేస్తున్నారు ఇక్కడ. షేమియానా ఇవన్నీ అయితే వేసారు, చాలా బాగా జరుపుతారని చెప్పాను కదా. ఇంకా వాళ్ళు కూడా లోపలికైతే వస్తున్నారు. ఇంకా జనాలు అయితే దర్శనం చేసేసుకొని కొద్దిమంది అయితే బయటికి కూడా వచ్చేస్తున్నారండి. అంతమంది జనాలు అయితే ఉన్నారు. లోపల విగ్రహాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మేము ప్రతి ఇయర్ అయితే ఇక్కడికి రావాలనుకుంటాము, కానీ పోయిన ఇయర్ అయితే ఇక్కడికి రాలేకపోయాము. అందుకే ఈ సంవత్సరం అయితే వచ్చామండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా చరణ్ అయితే చాలా బాగా రెడీ చేసి వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ తీసుకుందాం అనుకున్నాను, కానీ మా చరణ్ అస్సలు కోఆపరేట్ చేయలేదండి. ఇంకా అందుకే ఎందుకులే ఏడిపించడం అని వదిలేసాము మేము కూడా. లోపలికి వెళ్ళడానికి జనాలు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ లోపల ప్లేస్ అయితే చాలా తక్కువగా ఉంటుందండి. అందుకే కొద్ది మందిని మాత్రమే లోపలికి అయితే పంపిస్తున్నారు, చాలా మందిని అయితే పంపించడం లేదు. ఇంకా లోపల విగ్రహాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా ఇక్కడే టెంకాయ అయితే కొట్టుకున్నాము. ఇది గణపతి విగ్రహం అండి. ఇక్కడ గణపతి విగ్రహం కూడా చాలా బాగుంది. ఇంకా మేము నలుగురం అయితే ఇక్కడ కూర్చో ఉన్నామండి. జనాలు ఎక్కువగా ఉన్నారు కదా, పిల్లల్ని తీసుకొని వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి ఇక్కడైతే కూర్చో ఉన్నాము. ఇక్కడ స్వామి ప్రసాదం అయితే పెడుతున్నారు. ఖర్జూరము, అటుకులు ఇలాగైతే పెట్టారండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా కాసేపు అయితే మేము అక్కడ కూర్చో ఉన్నాము, దర్శనం కూడా చేసేసుకున్నాం కదా. ఇక్కడ వెన్న పెడుతున్నారండి స్వామివారు అయితే, చాలా బాగుంది వెన్న. ఇక్కడ మా మామ అయితే అద్వితాకైతే తినిపిస్తున్నాడు. ఇంకా చరణ్ అయితే అస్సలు తగలనంటే తగలనంటున్నాడు. నెయ్యి అయితే తింటాడు కానీ వెన్న అయితే తినడండి. స్వామి అందరూ పోయిన తర్వాత అయితే పెడతాను, జనాలు అయితే చాలామంది ఉన్నారు కదా అని చెప్పారు. అందుకోసమే మేమైతే వెన్న కోసం వెయిట్ చేసాము. ఇంకా ఇక్కడైతే భోజనాలు కూడా తయారు చేస్తున్నారండి. ఇంకా భోజనం కూడా తిన్నాము. కలర్ రైస్, వంకాయ, పెరుగు చట్నీ, వైట్ రైస్, రసము ఇలా ఇవన్నీ పెట్టారండి. ఇంకా భోజనాలు చేసేసుకొని మేమైతే ఇంటికి కూడా వచ్చేసాము. ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాము. మళ్ళీ ఒకసారి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మీరు ఎలా జరుపుకున్నారో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. Thanks for watching my video. ఎలా ఉందో చెప్పండి.